అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తారు. అక్షయ అక్షయ అని పిలుస్తూ అడవంతా కూడా గాలిస్తూ ఉంటారు. మరోవైపు కిడ్నాపర్స్ను పులి పరిగెత్తిస్తూ ఉంటుంది. పులిని చూసి కిడ్నాపర్స్ చాలా భయంతో పరిగెడుతూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అలా అడవిలోకి వస్తూ ఉంటే కిడ్నాపర్స్ అవని శ్రీకర్కు ఎదురు పడతారు. అవని శ్రీకర్ కిడ్నాపర్స్ని చూసి కాసేపు అలానే చూస్తూ ఉంటారు. బావా వీళ్ళు అని అవని అంటూ ఉంటే అక్షయ్ను కిడ్నాప్ చేసింది వీళ్ళే అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే మా అక్షయ్ ఏదిరా, మా అక్షయ్ను ఎందుకు కిడ్నాప్ చేశారా అని శ్రీకర్ కిడ్నాపర్స్ షర్ట్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. వాళ్ళు కంగారు పడుతూ టెన్షన్లో మాకేం తెలీదు మాకేం తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు. వీళ్ళను ఇలా అడిగితే నిజం చెప్పరు అవని, పోలీసులకు పట్టిస్తే నిజం బయటకు వస్తుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఒరే పదరా పారిపోదాం అని కిడ్నాపర్స్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఆగండ్రా ఆగండి అని శ్రీకర్ కిడ్నాపర్స్ వెనక పరిగెడుతూ ఉంటాడు. అది చూసి అవని బావా ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోవైపు అక్షయ స్పృహ తప్పి అడవిలోనే పడిపోయి ఉంటుంది. ఇక పులి రౌడీల వెనుక పరిగెడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.